హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, మా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం లేదండి, మా మనవడి తొట్టెల ఫంక్షన్ అయింది. వీడు మా మనవడు.
ఐదు
ఫంక్షన్ వీడియో తీసి పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్.
కాదు, మా మన వాళ్ళకే మీ అమ్మ అదే పనికే.
అందరు మా మనవడిని దీవించండి.
రెండు రెండు పెట్టాల ఒక్కలు. ఇంకా అంతా
మా ఆచారం ప్రకారం తొట్టెల్లో ఫస్ట్ మా ఇంటి ఆడపడుచు వేయాలి.
ఎత్తుకుంటే సునీతక్క
అందుకనే మా ఇంటి ఆడపడుచుతో తొట్టెల పూజ చేస్తున్నామండి.
ఎంతైంది టైము?
టైమా 12:30 అయిపోయిందమ్మా.
ఇగో ఈమె మా కూతురు.
ఒకటి
ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది,
12:30 అయిపోయిందా? సరిపోతుంది అట్లయితే పెట్టచ్చు.
తొట్టెలలో తమలపాకులు, ఒక్కలు, అట్లానే
ఆడికి ఈసరా జ్వరము.
గూడాలు పోస్తుందండి.
ఎంతైంది టైము?
పోసి తొట్టెలకు పూజ
టైమా 12:30 అయిపోయిందమ్మా. ఒకటి
ఒకటి అయిపోయింది,
12:30 అయిపోయిందా?
చేస్తుంది. ఫస్ట్
ఒకటి అయిపోయింది.
సరిపోతుంది అట్లయితే
పూజ చేసిన తర్వాత బాబుని తొట్టెలో వేస్తుంది.
సరిపోతుంది.
అది మా ఇంటి ఆచారం.
ఆడికి ఈసరా జ్వరము ఆడికి అవుతుంది. అంతేలే.
అందరు ఈ వీడియో చూసి మా మనవన్ని ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
సల్పాలు బట్ట పరిస్తే గొల్లె మీద తెల్ల
హాయ్ చెప్పు మైసరి.
ఏం చెప్పాల?
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు మై.
సవాలు పరిచి
హాయ్.
హాయ్ మా ఎట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
టెంకాయ కొట్టు ముందు
పాడు వచ్చేమా.
అగ్గిపెట్ట అగ్గిపెట్ట అగ్గిపెట్ట.
అయితే ముందు టెంకాయ కొట్టు గట్ల ముట్టించి
బాగానే ఆడలేసిన నీ కొడుక్కి.
పూలు పెట్టుకోమ్మా.
తొట్టెల పూజ.
ఒక్కొని కొట్టు
దాంట్లో పోయి పాలు, పాలు అట్లా గిన్నె తీసిన
అట్లా ఉయ్యాలకి
వద్దులే, ఇది దీంట్లో పోయి
కొంచెం బయట ఉన్నాయి పేపర్, పేపర్ అందుకరా.
న్యూస్ పేపర్లు ఆడున్నాయి చూడు, అల్మార్లో దండుగున్నాడు.
బాబాయ్
న్యూస్ పేపర్
వద్దు కానీ తెల్ల పేపర్లు ఉన్నాయి కొత్తవి.
అట్లే రెండు పేపర్లు
ఒకటి ఒకటి సాటు.
ఉండని ఉండనిలే, లేదులే ఉండని, చీర తడుస్తుంది మళ్ళీ గలీజ్.
ఉండండి అట్లే వేసి.
వయసు ఆడ సంచి అండి అమ్మది, సరుకుల సంచి. కౌశల్యాడు ఈ వెనక ఉంది కౌశల్యరా.
కాదమ్మా, చిన్నమ్మ గిట్లనే ఇచ్చినమ్మ ఓన్కి.
ఈడ ఊరి కడ్లు కదా ఈ పేరమ్మా ఇంకా ఇంకా ఊరి కడ్డలు
కడ్డీలు సీరలు
అక్కడ పెట్టే కడ్డీల పోయి
టెంకాయ పాలు కానీ తుడుసు వాళ్ళు బట్ట తెచ్చి
చెవులన ఈరన్న స్వామి అని మూడు మాటలు పిలిచండి. తర్వాత పెద్ద జయనాన్న పేరు కాశీమి, చిన్న కాశీమి, చిన్న కాశీమి అని పిలిచండి. తర్వాత మళ్ళీ మీ పెద్దనాన్న పేరు.
నువ్వు మనిషి నీతో మాట్లాడుకుంటున్నా.
ఎవరు లేరు, ఇప్పుడే కదా వచ్చిన అత్త వాళ్ళు పెట్టారు కదా.
అత్త వాళ్ళు పెట్టారు కదా ఇద్దరు.
నువ్వేం పెట్టొద్దమ్మా, యూట్యూబ్ ఛానల్ ఎక్కువ పెడతావమ్మా.
అమ్మమ్మ పెడితే బాగా పెట్టుకుంటుందిలే.
ఓ చిన్నమ్మ, ఏం పేరు పెడుతున్నావు? అవిషను.
కృష్ణే.
పాట పాడాలంటే నువ్వు అత్తవి.
నాయనమ్మ పాట పాడకపోయానే.
అమ్మమ్మ పాట పాడ.
రామ గోవింద జో జో.
ఏమో పెద్దమ్మ అంగంగా చెప్తుంది అబ్బాయేమో.
ఏమో
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ గిఫ్ట్స్ తెచ్చినవన్నీ అందిస్తుర్రు మా కోడలికి.
మేడం వచ్చే ఇప్పుడే పేరు
ఈమె మా ఆడపడుచండి, ఇంటికి పెద్ద ఆడపడుచు, మా ఆడబిడ్డ, మా ఆయన వాళ్ళ అక్క.
బొట్టు పెట్టియాలి.
ఇది నా కూతురు, మా బావగారి కూతురు మహాలక్ష్మి.
పైసలు తీసు.
ఈ అమ్మాయి మా కోడలు వాళ్ళ అక్కయ్య.
ఒకసారి వస్తావు నీ దగ్గరకు అనుకుంటున్నాను, రాలేకపోతున్నా.
ఏమే మా తోటి కోడలు.
మన ఆఫీస్
మా మనవడైతే మంచిగా తొట్టెల్లో నిద్రపోయిండండి. ఇక ఈమె మా తోటి కోడలే.
మా కోడల
లక్ష్మక్క. పక్కన జల్ది.
నేను ఎత్తుకుంటాను. ఓలే అమ్మ రంగులే ఆడ లేదమ్మా. తీసుకో, అక్కడ తీసుకోమ్మా. అమ్మ ఈడ లేదా?
జ్వరాలు ఇళ్ళకు ఇద్దరు తండ్రి కొడుకు జ్వరాలే జ్వరాలే. ఈరోజు కొంచెం బాగుండారు. నిన్న హాస్పిటల్ పోయి చూపించుకొని వచ్చిందంట. హాస్పిటల్కి పోయి.
అమ్మ ఈడ లేదా? ఎక్కడ పోయిందమ్మ?
భువనేశ్వరి కొడుకు ఈమెనా? ఆవిడే భువనేశ్వరి వాళ్ళ చెల్లెలా?
కూర్చో, మళ్ళీ కూర్చో, ఈడ కూర్చో. ఈడ కూర్చో, కూర్చో, పండుకోవద్దు, కూర్చో. ఈడ అమ్మ దగ్గర కూర్చో. ఫోటోలు దింపుతున్నాయిరమ్మా అందరివి.
ఆ.
రమేష్ వాళ్ళు రాలే కదా?
లేడు ఈశ్వరి అడిగినాడు.
నువ్వు తినకుంటే నేను తినేస్తా అరటి పండు.
డాడీ బాగున్నా డాడీ. ఎప్పుడు వస్తావు డాడీ?
చూస్తావా?
అన్నీ చూస్తాను.
చూస్తా అన్ని కళ్ళు. మీ మీద ఒక వీడియో తీస్తానండి. అందరికి నేను వీడియో చూస్తుంటే కుళ్ళు మా బిడ్డలు కామెంట్స్ పెడతలేరు, ఎవరు పెడతలేరు అని.
ఏ చాలు ఇంకా.
కావాలంట వద్దంటలే.
అయిపోయింది. బయట పడి నాని. నాని. నాని.
చీరలన్నీ అడ్జస్ట్.
నేను ఇంకా.
అవి నా బట్టలు కాదండి.
ఎవరు బట్టలు మళ్ళీ అవి?
అదిగో అక్కవి, ఆ అక్కవి.
కాదు, అది గుర్తు పెట్టదు పెట్టదు అని అనుకున్నా, ఏ పెట్టలేదు ఇంకా.
నువ్వేమన్నా
విఐపీనా?
విఐపివా?
ఇక అంతా అయిపోయింది ఫ్రెండ్స్, భోజనాల టైం అయింది. భోజనాలు పెట్టేసిర్రు ఫ్రెండ్స్, తిన్నారు అందరు మంచిగా.
తిను ప్రశాంతంగా తిను. మా వదిన దింపుతున్నాడు నేను.
యాటకూర, బగారా రైస్, స్వీటు పెట్టి ఫ్రెండ్స్ తిన్నారు.
ఏ అత్తకి ఏది ముక్కలేదు అత్తకి.
ఇక ఇక్కడ మా వదిన ఇక వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ అందరూ, మా అక్క చెల్లెళ్ళు
వస్తాడా అని చెప్తావా?
బాయ్.
అందరూ వెళ్ళిపోతుర్రు. మా కూతురు కూడా బాగా చెప్పేస్తుంది ఇంకా పోతా పిన్ని అని.
ఫోన్ చేస్తూనే ఉంటాను నేను అప్పుడప్పుడు వాడికి.
వీడియో కూడా తెలుసా ఫ్రెండ్స్, నాలాంటోడు వీడు.
నువ్వేం చేస్తావు నీ పైసలు తీసుకొని?
ఏడ ఫంక్షన్ అయితే భోజనాలు ఎప్పుడు పెడతారా అని ఎదురు చూస్తుంటాడు చూడు, అట్లాంటి వాడు.
పోయినాక రా మరి పొద్దుగాల.
మీరు కూడా చిన్నప్పుడు అట్లా చేసిరా ఫ్రెండ్స్ ఎవరైనా?
మరి రాత్రి మా అయితే మట్టుకోలేవు.
నేనైతే చిన్నప్పుడు అట్లనే ఎదురు చూస్తుంటే వాళ్ళలాగా
జాగ్రత్త బోలే.
మంచిగా కడుపు నిండా భోజనం తిని బాగా చెప్పి వెళ్ళిపోతున్నాడు ఇక.
బాయ్ బాయ్.
బాయ్. మరి ఇంట్లో కనుక్కోలేదు.
కానీ చాలా మంచి అబ్బాయి ఫ్రెండ్స్.
అమ్మో తెలుగు వస్తుంది.